నిర్మాణ రంగాన్ని బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో వెసులుబాట్లు కల్పిస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. క్రెడాయ్ విశాఖ చాప్టర్ ఆధ్వర్యంలో బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్ లో మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదును ఆయన లాంఛనంగా ప్రారంభించారు.
విశాఖ పరిసర ప్రాంతాల్లో భూమిపై పెట్టుబడి పెట్టాలనుకునే వారికి, సొంతింటి కలను నిజం చేసుకోవాలనుకునే వారికి CREDAI property expo one stop డెస్టినేషన్గా మారింది. విశాఖ పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ సంస్థలు, కన్స్ట్రక్షన్ డెవలపర్ సంస్థలు తమ తమ ప్రాజెక్టులను ఒకే వేదికపై డిస్ప్లే చేసేలా ప్రతి ఏటా క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోలను నిర్వహిస్తోంది. గత పదేళ్లుగా విజయవంతంగా ప్రాపర్టీ ఎక్స్పోలను నిర్వహించిన క్రెడాయ్ ఈ ఏడాది పదకొండవ ప్రాపర్టీ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదును ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో బీచ్ రోడ్లోని గాదిరాజు పాలెస్లో ఏర్పాటు చేశారు. సుమారు డెబ్బై రెండు స్టాల్స్ ప్రదర్శనలో తమ ప్రాజెక్టులను డిస్ప్లే చేశారు. ఎక్స్పోను మంత్రి కొండపల్లి శ్రీనివాస్ లాంఛనంగా ప్రారంభించారు. ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణబాబు, గంటా శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాసరావు, పెన్మత్స విష్ణుకుమార్ రాజు, టీడీపీ సీనియర్ నేత పట్టాభిరాములు అతిథులుగా హాజరై పలు విభాగాలను ప్రారంభోత్సవాలు చేశారు. స్టాల్స్ను తిలకించి ఆయా ప్రాజెక్టుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ కంపెనీలతో పాటు విఎంఆర్డీఏ కూడా ప్రత్యేక స్టాల్ను ఏర్పాటు చేసింది. మెటీరియల్ సప్లయర్స్, ఇంటీరియర్ స్టాల్స్ కూడా ఎక్స్పోలో ఉన్నాయి. వినియోగదారులకు రుణ సదుపాయం కల్పించేందుకు ఎస్బీఐతో పాటు పలు బ్యాంకులు స్టాల్స్ను ఏర్పాటు చేశాయి. ఓపెన్ ప్లాట్లు, ఫ్లాట్లు, విల్లాలు తదితర ప్రాజెక్టులు ప్రదర్శనలో ఉన్నాయి. క్రెడాయ్ విశ్వసనీయ సంస్థగా పేరు పొందిందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. తాను కూడా క్రెడాయ్ విజయనగరం సభ్యున్నేనని చెప్పారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖ పరిసర ప్రాంతాల్లో పెట్టుబడి పెట్టాలని, సొంతింటి కలను నిజం చేసుకోవాలని ప్రతి ఒక్కరూ తపిస్తారని అన్నారు. అలాంటి వారి కోసం ఒకే వేదిక మీదకు అన్ని సంస్థలను తీసుకొచ్చి ఎక్స్పో నిర్వహించడం అభినందనీయమని చెప్పారు.
నమస్కారాలు. ఈరోజు విశాఖపట్నం క్రెడై చాప్టర్ వాళ్ళు లెవెన్త్ ఎక్స్పో మన విశాఖపట్నంలో పెట్టడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈ చాప్టర్ క్రెడై చాప్టర్ ఏదైతే ఉందో మన రాష్ట్రంలో ఒక మంచి చాప్టర్. ఈ చాప్టర్లో ఉన్నటువంటి బిల్డర్స్ అందరూ కూడా చాలా అంకిత భావంతో పనిచేస్తుంటారు. పల- గత పది సంవత్సరాలుగా ఎక్స్పో తీసుకొచ్చి ఆ, విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా డిస్ప్లే చేయడంతో పాటు ఇల్లు నిర్మాణం కావాల్సినటువంటి బ్యాంకర్స్ని తీసుకురావడం కానీ, లేకపోతే ఇల్లు నిర్మాణం కావాల్సినటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఒక ఎక్స్పో తీసుకొచ్చి అందరికి అవగాహన చేయడం, అవగాహన కల్పించడం అనేది వీళ్ళ ప్రధాన పాత్ర. సో ముఖ్యంగా వీళ్ళకి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు ఎక్స్పో చేసేటప్పుడు కూడా పది మందికి తెలియాలని చెప్పి కొంత బడ్జెట్ క్రియేట్ చేసి అందరినీ ఆహ్వానం పలికి అందరినీ ఇలాగా ఒక ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి మన ప్రాంతంలో ఏవి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్ అవ్వచ్చు కానీ, అలాగే ఇక్కడ జరుగుతున్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఒక మార్కెట్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటారు. సో దానికి ప్రధానంగా క్రెడై విశాఖపట్నం చాప్ చాప్టర్కి అలాగే రాష్ట్ర క్రెడై అసోసియేషన్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కన్స్ట్రక్షన్కి ఒక ఎంటిటీ కింద, ఒక వర్టికల్ కింద కన్స్ట్రక్షన్ కావాల్సినటువంటి అన్ని సపోర్ట్ మెకానిజం మనం కల్పిస్తే ఈరోజు ఇల్లు నిర్మాణం చేసే వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి జరగాలి, ఇల్లు కొనుక్కున్న వాడికి కూడా లా అంటే కొంచెం తక్కువ కాస్ట్లో అయ్యేలాగా.
నిర్మాణ రంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఊతమిస్తోందని ఎమ్మెల్యేలు తెలిపారు. పెట్టుబడుల సదస్సు ద్వారా లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయని, విశాఖలో అనేక సంస్థలు నెలకొల్పేందుకు అడుగులు పడుతున్నాయని అన్నారు. నిర్మాణ రంగం ఏ ప్రాంతంలో అభివృద్ధి చెందుతుందో ఆ ప్రాంతం సమగ్రాభివృద్ధి సాధిస్తుందని అన్నారు. క్రెడాయ్ ప్రాపర్టీ షోను ప్రజలు సందర్శించి సొంతింటి కలను నిజం చేసుకోవాలని కోరారు.
వచ్చారంటే వాళ్ళకి ప్రధానంగా ఈ హౌసింగ్ కూడా చాలా అవసరం ఉంటుంది. ఎలాగైతే ఒక డెవలప్మెంట్కి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా తయారైందో వైజాగ్ కూడా అలా తయారు కాబోతా ఉంది. మరి ఇక్కడ ఒకే ప్లాట్ఫామ్లో బిల్డర్స్, అలాగే రియల్ ఎస్టేట్ వీళ్ళు, దాంతోపాటు కస్టమర్స్ ఎవరైతే పొటెన్షియల్ బయర్స్ ఉన్నారో వాళ్ళు, వాళ్ళతో పాటు మెటీరియల్ సప్లై చేసేవాళ్ళు, దాంతోపాటు ప్రధానంగా ఎస్బీఐ హోమ్ లోన్స్ లాంటి వాళ్ళు ఫైనాన్స్ చేసేదానికి ఫెసిలిటేట్ చేసేవాళ్ళు, అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి ఈ క్రీడా ఎక్స్పో అనేది ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే, ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలనుకుంటే వారికి నిస్సందేహంగా ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత అనుభవాలు చాలామందికి ఒక క్రెడిబిలిటీ లేనటువంటి బిల్డర్ దగ్గరికి వెళ్ళి కొంటే ఎదుర్కొన్నటువంటి సమస్యలు చాలా చూసాం. ఎందుకంటే ఆ గొడవలన్నీ కూడా ప్రజాప్రతినిధులుగా మా దగ్గరికి వస్తుంటాయి. అందుకే ఒక ప్రజాప్రతినిధిగా మేము తెలియజేసేది, ఎవరైనా సరే ఇల్లు కొనుక్కోవాలన్నా లేకపోతే అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా సరే క్రెడాయ్ లాంటి సంస్థ దగ్గరికి వచ్చి కొనుక్కుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండదని చెప్పేసి తెలియజేస్తున్నాం.
కూడా ఒక ఇల్లు కళ, ఇల్లు అనేది ఒక కళ. ఆ కళ ఆ కళ సాకారం చేసుకునే చేసుకోవాలనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అటువంటి వాళ్ళందరూ దయచేసి క్రెడాయ్ ప్రాపర్టీ షోకి ఇచ్చేసి క్వాలిటీ ఏమో ఇచ్చేయాలా, ఎక్కడ కొనుక్కోవాలా, డిస్ప్యూట్లు లేని కొనుక్కోవాలనే ఉద్దేశం దాన్ని ఇది చాలా అవసరం. అంతేకాకుండా విఎంఆర్డిఏ వారు కూడా మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఇవన్నీ కూడా ఒక స్టాల్ పెట్టడం జరిగింది. అలాగే ఎస్బీఐ వారు స్పాన్సర్ చేశారు. అలాగే యూనియన్ బ్యాంకు వీళ్ళందరూ కూడా హోమ్ లోన్స్, ఇంట్రెస్ట్ ఎంత ఇవన్నీ ప్రతి ఒక్కరి ప్రాపర్టీ షోకి వచ్చినట్లయితే ఈ కొనుగోలుదారులకు ఒక మంచి అవగాహన వస్తుందనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం లాగా ఈరోజు కూడా గాదిరాజ్ ప్యాలెస్లో ఏర్పాటు చేయడం జరిగింది.
నేను విశాఖపట్నం వచ్చి సుమారు యాభై ఐదు సంవత్సరాలు అయింది. Almost from my childhood I'm in Visakhapatnam. ఎప్పుడు ఊహించినటువంటి రీతిలో ఇప్పుడు రాబో కాలంలో విశాఖపట్నం డెవలప్ అవుతుంది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. దానికి కారణం కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, అట్లాగే జనసేన పార్టీ. ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉంటే ఇన్వెస్టర్స్ కానీ లేకపోతే కాన్ఫిడెన్స్ కూడా రావాలి అని అంటే that is possible only when there is stable government. అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్స్, నేమ్ సేక్ ఇన్వెస్ట్మెంట్స్ కాదు. Let me correct let me correct the opinion if somebody is having either in the political parties or in the opposition. It is not a namesake M O S.
గత పదేళ్లుగా నిర్వహించిన క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోలకు మంచి స్పందన వచ్చిందని క్రెడాయ్ విశాఖ చాప్టర్ చైర్మన్ ధర్మేందర్, అధ్యక్షుడు అశోక్ కుమార్లు తెలిపారు. పదకొండవ ఎక్స్పోలో డెబ్బై రెండు స్టాల్స్ను ఏర్పాటు చేశామని అన్నారు. ఆయా సంస్థలు వినియోగదారులకు ప్రత్యేక డిస్కౌంట్లు ఇస్తున్నాయని చెప్పారు. క్రెడాయ్ లక్కీ డ్రా ద్వారా గోల్డ్ కాయిన్స్, బంపర్ డ్రాలో లక్ష యాభై వేలు విలువ చేసే ఎలక్ట్రిక్ బైక్ను అందజేస్తామని తెలిపారు.
ఎమ్మెల్యేస్ అందరూ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, మీకు అందరికీ తెలుసు, వేదిక మీద ఉన్న ఆ, కూటమి నాయకులందరూ కూడా ఎప్పుడు ఎల్లవేళలా మన యొక్క అవసరాలకు తగ్గట్టుగా అవైలబుల్గా ఉంటూ ఉంటారు. మా క్రెడై సంస్థ తరఫున కూడా ఎప్పుడు వారిని కలవాలన్నా, వారికి మా సమస్యలు విన్నవించుకోవాలన్నా ఆ, ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటూ మాకు మాకున్న సమస్యల్ని అసెంబ్లీలో కానీ వారికి ఉన్న పరిధిలో అన్ని సోర్సెస్ తోటి మా సమస్యల్ని పరిష్కరించి అల్టిమేట్గా పబ్లిక్కి ఒక గృహ అవసరం అనేది ఆ, తక్కువ ఖర్చులో నాణ్యతమైన కన్స్ట్రక్షన్ తోటి అందుబాటు చేయాలనే ఉద్దేశంతో మాకు ఇప్పుడు.
ఆర్థిక అవకాశాలు, ప్రజల పెరుగుతున్న ఆకాంక్షలు ఈ నగరాన్ని కొత్త ఎత్తుకు తీసుకెళ్తున్నాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఈ ఎక్స్పోను సాకారం చేయడానికి అహర్నిశలు శ్రమించిన క్రెడాయి సభ్యులు, ఎక్స్పో నిర్వాహక కమిటీ, మా భాగస్వాములు, స్పాన్సర్స్, మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ లెవెన్త్ క్రెడాయి ఎక్స్పోను ప్రారంభిస్తున్న ఈ క్షణంలో బాధ్యతాయుతమైన అభివృద్ధి, పరస్పర విశ్వాసం మరియు భాగస్వామ్య వృద్ధిపై మన నిబద్ధతను మనస్ఫూర్తిగా కలిపి మన కేవలం భవనాలనే కాదు, ఆశలతో నిండిన విశాఖపట్నాన్ని నిర్మిద్దాం. ఈ ఎక్స్పోకు సంపూర్ణ విజయాన్ని.
క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోలో భాగంగా విద్యలో ప్రతిభ కనబరిచిన పలువురికి అవార్డులు ప్రదానం చేశారు. కార్యక్రమంలో క్రెడాయ్ గౌరవ కార్యదర్శి వి శ్రీను, కన్వీనర్ గోవిందరాజు, క్రెడాయ్ కార్యవర్గ ప్రతినిధులు పాల్గొన్నారు.